Hello friends, welcome back to our channel. ఈరోజు మనం తోటలో చికెన్ చేసుకొని తినబోతున్నాం. చికెన్ అన్నం ఇలాంటి, అంటే మన ఛానల్ ఇలాంటి పెట్టలేదు ఇంతవరకు. ఇప్పుడు నుంచి అన్నీ ఉంటాయన్నమాట. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ నలుగురు అనమాట మేము. నలుగురు వచ్చేసి చికెన్ రైస్, అంటే తోటలో వనభోజనం కదా అది, చెట్టు కింద భోజనం. ఈ మాదిరి మేము తింటాం. గున్నెరవ ఇది, గున్నెరవలో చికెన్ కొట్టు అనమాట ఇది. గండిపాలెం నుంచి ఉదయగిరి మధ్యలో ఉంటుంది. అన్న మంచిగా ఇస్తాడు చికెన్, రేట్లు కూడా చాలా తగ్గిస్తాడు. 10 రూపాయలైనా తగ్గిస్తాడు, 10, 20. మేమైతే 2 కేజీలు తీసుకుంటున్నాం మేము నలుగురు మనుషులకి. మనిషికి అర కేజీ తింటామో తినలేదో చూద్దాం, తిన్నాక చూద్దాం. ఇదే గున్నెరవ. అన్ని పాడి పంటలు, బర్రెలు, మనుషులు అందరూ బాగుంటారు. ఇక్కడే అవుతుంది కోడి.
మేము నేరుగా వచ్చేసి ఆ సామాన్లు తెచ్చుకుంటాం.
పెద్దది వేయకూడదా అన్న? కవర్ పెద్దది వేయకూడదా?
చికెన్ అయితే తీసుకున్నాం. ఇంకా మిగతా సామాన్లు తీసుకునేసి మనం మిగతా పనులు చేద్దాం. బయలుదేరదాం. మనకు కావాల్సిన టమాటా, కొత్తిమీర, అల్లం తీసుకుని పోదాం.
ఏం పని ఇప్పుడు?
చాలే, పావు కేజీ నా, పావు కేజీ అన్న, పావు కేజీ అయితే సరిపోతుంది.
కిలో టమాటాలా?
పావు కేజీ, అర కేజీ అది.
20 కేజీ.
అది అర కేజీ.
తగ్గవా?
అర కేజీ కావాలి.
గిన్నె ఒకటి.
అవునా, సరిపోతాయి 2 కేజీలు.
అన్న, 20 రూపాయలు నేను అమ్ముతున్నా అంటే రైతు దగ్గర 5 రూపాయలు, 6 రూపాయలు కొంటేనే, ఇంకా రైతు 5, 6 కూడా కొనకూడదు అంటే ఎట్లా?
కొత్తిమీర, టమాటా.
అన్న, మిర్చి 10 రూపాయలకి.
మిర్చి ఓ 10 రూపాయలకి చాలు.
బయట చేసుకోవడానికి.
బయట. వీడియో తీసుకుంటున్నా.
కొత్తిమీర.
కొత్తిమీర.
అసలు లేదు, పుదీనా ఉంది.
పుదీనా అయిపోయిందా?
అడ్జస్ట్మెంట్ లేనప్పుడు.
టమోటాకాయలు, పచ్చిమిరపకాయలు, పుదీనా తీసుకున్నాం. అంతే, ఎంతనా? ఇదేనండి ఉదయగిరి.
ఓకే.
గడ్డిపాలెం రూటు ఉదయగిరి ధనలక్ష్మి ప్రొవిజన్స్. పర్లేదు, అన్ని సామాన్లు బాగుంటాయి, తక్కువ ధరలకు ఇస్తారన్న. మీకు
ఎక్కడ ఉండాలి చెప్పండి మీరే.
డిస్కౌంట్ ఏమన్నా ఇస్తాడు. చిల్లర సామాను, హోమ్ నీడ్స్, మనకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకుంటున్నాం. నేను కూడా ఇక్కడే సామాన్లు తీసుకునేది. తేజ కట్టిస్తున్నాను.
లోపల తీసిన
రైస్ అయితే 1 కేజీ తీసుకున్నాం నలుగురికి. చికెన్ మసాలా, గరం మసాలా, ఇంకా కావాల్సినవి తీసుకుంటున్నాం. ఈయన బాసే, ఆయన తేజ, వీళ్ళిద్దరు మాస్టర్ చెఫ్లు అనమాట మనకు.
ఒరే నాయనా, నువ్వు ఇది వచ్చి గరం మసాలా ఇప్పుడు వస్తా, ఇప్పుడు వస్తా.
బాసే కొంచెం సిగ్గు ఎక్కువ.
యాడికి పోతాను? బ్యాక్ షాప్ కాడికి.
అదే బా.
ఈరోజు నేను పార్టీలో ఉన్నట్టు.
భాష ఇయ్యనా?
పార్టీ మావా. నేను విలేకరి ఇటు సైడు.
ఇంకేం కావాలా?
ఏం చేస్తారు మామ ఇది?
ఇయ్యనా?
ఇది నిజం.
ఇది నిజమా?
ఏం కావాలంటే ఇయ్యనా అంటాడు.
ఇంకే నూనె వద్దా? నూనె రాదులే. నూనె కేజీ ప్యాకెట్ కావాలి.
నూనె కేజీ ప్యాకెట్ కావాలా?
అసలు కావద్దు.
ఇంట్లో దానికోసం.
కేజీ ప్యాకెట్ ఎందుకు? పావు కేజీ ప్యాకెట్ ఉంటాయి. పావు కేజీ ప్యాకెట్ వల్ల చిన్నవి.
పావు కేజీ ప్యాకెట్లు ఉంటాయా?
పావు కేజీ ప్యాకెట్లు ఉండవు. అర కేజీ, అర కేజీ ప్యాకెట్లు ఉంటాయా?
ఆ ఇంట్లో దానికోసం.
అరకేజీ తక్కువ పోయేది. కెమెరా వేస్తుందా ఫస్ట్ సరిపడంత.
అదే.
సరే,
సరే, సపరేట్ చేసి.
మనకు
చాలే చాలే చాలే.
ఎక్కువ వద్దనేసి మనం ప్యాకెట్లో లేపించుకుంటాం, ప్యాక్ చేయించుకుంటున్నాం. అంటే ఎక్కువ వేస్ట్ అయిపోద్ది,
ఇక నెరగడ్లు
బస్తాలు వస్తాయి.
అందుకని. ఎర్రగడ్డలు కూడా కావాలి.
కారం ఉండాలి.
ఎంత చెప్పుకుందామయ్యా?
ఆ?
ఎన్ని?
ఒక 5 గంటలు తీసుకో చాలు. ఒక అరకేజీ తింటామా?
ఏది నాటుకోడా?
మామూలు నాటుకోడి ఎత్తుకున్నాం కానీ చిక్కల.
చూడు.
ఓకే, సరిపోద్దా? ఇంకేముంటుంది?
సాల్ట్ చిన్న ప్యాకెట్ తీసుకుందాం ఒకటి. ఏమన్నా అర కేజీ అదే చిన్న ప్యాకెట్ ఉంటుంది సాల్ట్, పెద్దది కాకుండా.
లేదు, నరసింహ కొడుకా?
తిరుపతి కొడుకు కదా.
తిరుపాల కొడుకా? నరసింహ కొడుకు కాదు.
నూనె ఇంకో సాల్ట్.
నరసింహులు ఎవరు?
ఇక మన కళ్ళోడు.
ఇంకేమైనా ఉంటాయా దాని చికెన్ వేసే?
ఆ పిల్లోడు ఆడుంటాడు, కొంచెం అట్టే ఉంటాడులే.
ఒకటిలాగానే ఉంటే మీకు.
ఒకట్లాగానే అంత చాలా తేడా ఉందిలే.
కారం
అన్ని తేజ ప్యాక్ చేపిస్తుండు.
తీసుకో. గరం మసాలా ఒకటి ఒకటి.
సరిపోద్దా?
మాస్టర్ చెప్పు మనకు తేజ.
చికెన్.
తేజనే చేసేది ఎక్కువ, నేను కూడా హెల్పర్గా ఉంటా.
Dhanalakshmi provisions, Gandipalem route. నాణ్యమైన సామాన్లు తక్కువ రేటుకి, డిస్కౌంట్ అడిగిన ఇస్తాడు, మంచిగా మాట్లాడతాడు, మర్యాదపూర్వమైన వ్యక్తి. కొత్తగా ఉదయగిరికి ఎవరైనా వచ్చి ఉంటే ఇక్కడ వచ్చి తీసుకోండి. గండిపాలెం రూటు, ఆటో స్టాండ్ దగ్గర. ప్లేట్ తీసుకున్నాం, ఇంక గ్లాసులు తీసుకున్నాం, మొత్తం సామాన్లు అయితే చిల్లర సామాన్లు తీసుకున్నాం. ఇంక పోయేసి వండేయడమే. మన ప్లేస్ దీని చెట్టు కింద మనం వండుకునేది, మర్రి చెట్టు. మా ఊరికి కొంచెం దూరంలోనేది, ఇదంతా పక్క ప్లేస్. ఇంక పోయేసి నీళ్ళు అన్నీ తీసుకొచ్చి అంత రోత రోతగా ఉంది. మేము క్లీన్ చేసుకునేసి ఇక్కడ స్టే చేసి వండుకుంటాం అనమాట.
కూర్చునే దగ్గర కూర్చోమా? ఎందుకు ఇక్కడ చేసి ఆడ కూర్చోపోయినమా?
అంతా కసరత్తులు చేస్తున్నాం మన వాళ్ళు, మేము పోయి నీళ్ళు తెస్తాం.
చికెన్
మొత్తం అయితే రెడీ చేసినాం.
ఉండు నాయనా నువ్వు స్వామి.
మా చెఫ్, మెయిన్ చెఫ్ బాసా గారు, బాసా గారు అటు తిరుగుంటారు. ఆయనే బాసా గారు మెయిన్ చెఫ్. అన్నీ అయితే రెడీ అయినాయి, ఇంకా చేయడమే పని.
చేసుకుని తప్పు.
తప్పలేదు.
రామసౌతం చెప్పు. ఊరు వాడ వంక అన్నీ చూస్తారు. ఊరు, అది ఏడా ఉంది?
మీరు పొయ్యిలు పెట్టుకోకుండా కూర్చొని గమ్ముగా.
ఇంక మొదలైంది.
ఆడికి పోయి మళ్ళా, మళ్ళీ ఇప్పుడు దాకా ఈడ కూర్చొని.
ఇంక తెచ్చుకోవాల్సింది ఇంకొకటి, ఒక కూలింగ్ can తెచ్చుకోవాలి, కూలింగ్ వాటర్. మొత్తం రెడీ చేసి ఇంకా పొయ్యి కోసం కసరత్తు చేస్తుంటారు, పొయ్యి పెడతారు ఇప్పుడు.
మన వెనక వస్తుంది.
అయ్యా, ఇక్కడ ఏమైనా రాసుకున్న తాడి చెట్ల తగలింది అనుకో, గాలికాలం. ఆ పొయ్యి అయితే ఇక్కడ పెట్టుకుంటున్నాం మేము, పొయ్యి ఇక్కడ.
భాష అడ్డ అంటే అడ్డమైతే భాష, ఈ చీకు ఆడ.
ఏంది నువ్వు ఎక్కడ పెడదామనా?
ఆడే పెడదామంటున్నాను.
ఏడ పెడదాం, ఏముంది? పొయ్యి ప్లాన్ అయితే చేంజ్ అయింది, దగ్గరలోనే పెట్టుకుంటున్నాం. బాసా పోయి రాయి మోస్తుండు. నేను ఒక రాయి తెస్తా. తలా ఒక రాయిని పెద్దోళ్ళు ఊరికని లేదు, ఇటు ఎందుకు అన్నారు, తలా ఒక రాయి పట్టుకుపోయేది. అచ్చా, పొయ్యి అయితే రెడీ అయింది. పొయ్యి రెడీ చేసిన దబర పెట్టినాం.
నా పేరు నరసింహ, ఇంటి పేరు.
తేజ అయితే ఎర్రగడ్డ వస్తుండు, మనీ అయితే శుద్ధం చేస్తుండు. బాసా బాయ్ కాదు కదా, ముగ్గురు చెఫ్లు ఇక్కడ. నేను అన్ని చేస్తా, కోడి కూర చేస్తా, గుడ్డు ఎంచుతా, వేడి నీళ్ళు కంచుతా, తర్వాత ఇటు అన్నం కూడా వండుతా. నాకు అన్నీ వచ్చినాయి ఈ మధ్య.
నేర్చుకున్నావా?
మొత్తం నేర్చుకున్నా. ఏమా చీమలు చూసారా ఇక్కడ ఎట్టుండయో ఇటు అమ్మ. గండు చీమ, అన్ని గండు చీమలు పైన పడుతుండే. అయినా మాకు వాటితో సంబంధం లేదు, మా పని మేము చేస్తాం ఇప్పుడు.
బిల్డప్ చేసా టూ అయ్యే.
ఓ రూపంలో వచ్చినాయి.
పొయ్యి అయితే గాఢంగా మండుతుంది.
ఏం మండలం ఇంకా రంగు. ఒరేయ్, అది తెచ్చిన గుడ్డ ఏం తేలా?
గుడ్డ.
మసిగుడ్డ.
మసిగుడ్డ.
బయట ఏం గుడ్డలే?
ఏం లేదు. ఆకులు పట్టుకొని దింపేది ఇంకా. మసిగుడ్డ అయితే మర్చిపోయినాం, ఇంకా ఆకులు పట్టుకొని దింపాలి.
ఎవరు రమస్తాన్?
డేక్ష అయితే పెట్టేస్తున్నాం ఫస్ట్ కోడి కూరకి. ఉప్పు కారం అని ఒకటి చెప్పాలయ్యా.
తిరుపాల్, అది పెట్టుకోరా.
ఉప్పు కారం.
దాంట్లో.
ఏందో అలవాటు, ఐస్ గాడిస్తారు చూడు. ఆ నూనె అని పెద్దగా అరువు. నూనె వేసినాం, మరుగుతుంది. దాని చూడు, దాని చూడు, ఇది ఆకులు ఇగో. ఆకులు మంచిగా మర్రి ఆకులు ఉన్నాయి, మర్రి ఆకులు తుడుచుకోవడమే ఉన్నా మనుషులైతే. మర్రాకు మా చిన్నప్పటి నుంచి మర్రాకు తెలుసు మాకు. మర్రి చెట్టు కింద మా జీవనాలు చాలా సాగినాయి, బాసే జీవనం కూడా. నూనె అయితే మరుగుతుంది, మంట కూడా బాగా కాలుతుంది. మనోడు మసిగుడ్డకైతే పోయిండు. తేజ మిరపకాయలు అయితే కోస్తుండు, ఎర్రగడ్డలు అయినాయి, టమోటాకాయలు అయినాయి, మరి ఇంకా పచ్చిమిరపకాయలు అయితే కోస్తుండు. ఇంకా వేసేయడమే. చికెన్ ఉంది.
ఎర్రగడ్డ ముక్కలయా? నా సైజ్ ఇవ్వకుండా ఎట్లుంది? ఈ సైజ్ చెప్తాను నేను.
ఏం కాదు.
చెప్తూ ఉంటా. అంటే ఎవరు చూస్తారు శివ? వేసినా?
మనం ఒక బ్యాచ్ ఏర్పడే రోజు కాదు.
వేస్తున్నా?
వేసేయ్. గ్యాస్ మీద చేసేది వేరు, పొయ్యి మీద చేసేది వేరు.
కారం వేద్దాంలే బాషా.
కట్టెల పొయ్యి మీద. ఒకప్పుడు మనం ఒక ఇంట్లో ఏం వండుతుండ్రంటే పొయ్యి మీద ఊరంతా వాసన వచ్చేది. కానీ ఇప్పుడు గ్యాస్ మీద వండుతున్న వంట రూమ్లో కూడా వాసన రావటంలా. అదే చికెన్ వాసన ఏదైనా. కోడి కూర అంటే అట్లా వాసన వచ్చేది, ఇప్పుడు అసలు వాసనే రావటంలా. ఆ టేస్టే పోయింది, ఎందుకంటే గ్యాస్ మీద వండడం వల్ల. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద వండిన టేస్ట్ అట్లా ఇట్లా ఉండదు, ఒక విధంగా ఉంటుంది. మన పాతకాలంని గుర్తు చేసుకున్నట్టు ఉంటుంది. ఏగుతుండే ఎర్రగడ్డలు. ఏమైనా పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ మమ్మల్ని పిలవండి, బాగా చేసి పెడతాం. పొయ్యి అయితే గబగబా మండుతుంది, గాలి తోలుతుంది బాగా. చికెన్ ఉడకడానికి ఎదురు చూస్తున్నది. మా కడుపులు కూడా తినడానికి ఎదురు చూస్తున్నవి.
అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ మారుతుంది
అసలు అవి మాడిపోయాయి. తెంగాల్సింది ఇప్పుడే.
ఒరేయ్, ఎంత ఏగితే అంత ఎర్రంగా ఇది కూర అంతే.
అవునా? అన్నీ వేసిన ఎర్రగడ్డలు, అల్లం పేస్టు, టమోటా, పచ్చిమిర్చి, పసుపు వేయాలి ఇప్పుడు. పసుపు ఇప్పుడు.
ఉప్పు, పసుపు. ఉప్పు దే, ఉప్పు దే. ఉప్పు, ఉప్పు.
కారం.
ఈ కారం.
చికెన్ వేస్తున్నాం, చికెన్.
మళ్ళీ వేద్దాం.
చికెన్ వేసి కలపడం జరుగుతుంది.
ఇప్పుడే నీళ్ళు ఊరుతుండే అట్టే.
ఇంక ఇట్నే బిర్యానీ చేసి మనకు లేకుండా దాంట్లోనే.
ఈ మన మీద సరిపోద్ది.
ఆ మిగతా చికెన్.
దిష్టి.
దిష్టి తీసి.
దిష్టి.
కారం తెంగి.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అందరి దిష్టి, మా దిష్టి. అంతా బావాలి.
కారం మీరంతా.
మంట పెట్టాలి ఫస్ట్.
చదువుతూ మంట చాలు, ఇంక పెట్టబాకండి మంట.
మళ్ళీ కారం పెట్టిద్దాము. మళ్ళీ కారం పెట్టిద్దాము.
నీళ్ళు వేద్దాం రా, రొంత ఉడికితే. టమాటా ఎంత ఎర్రంగా కాలితే అంత ఎర్రంగా వస్తుంది కూర, అంతే ఏం లేదు.
టమాటా కావాలా ఎర్రగా?
ఇది ఎర్రగడ్డలు ఎంత కాలితే అంత ఎర్రంగా వస్తుంది.
ఉడికిందో లేదో టెస్ట్ చేస్తుండ బాసా పెద్ద చెప్పు.
ఇది సరిపోయింది, పులుపు సరిపోయింది.
ఉడుకుతా ఉంది. ఇంకా అన్నానికి రెడీ చేస్తున్నాం. అన్నానికి మేమైతే మూడు అర్ధలు 1 కేజీ అయితే వేసుకుంటున్నాం. సరిపోద్ది 1 కేజీ నలుగురికి.
బియ్యం ఇటు దీంట్లో, బియ్యం ఇట్టేరా.
బియ్యం అయితే ఒక మూట తెచ్చుకున్నాము, 1 కేజీ. కేజీ బియ్యం, బియ్యం.
తెల్లారి తినేసాక.
ఏ పైకి తేలుతుంది?
ప్లాస్టిక్ బియ్యం.
కాదు.
నానబెడుతున్నాం బియ్యం అయితే కొన్ని.
ఉడుకుంటుందా?
ఆచి గరం మసాలా. ఇది కూడా చికెన్ మసాలా రెండు ఉన్నాయా?
అవి రెండు, ఇది ఒకటి.
ఆచి చికెన్ మసాలా, గరం మసాలా.
చికెన్ మసాలా వేసినట్టుంది.
కొంత ఇది సగం ఎక్కువ ఇవ్వాలి. సగం ఎక్కువ. Sir, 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 sir.
హల్దీ బాష్.
హల్దీ తిప్పురా.
నన్ను
ఆచి మసాలా.
అది ఒకటే సార్.
చికెన్ మసాలా ఒకటి.
నువ్వు పట్టుకోలే ఎందుకు? నేను అట్టగల తిప్పుతా.
పట్టుకుని తిప్పరా, ఏం కాదు.
మామూలుగా అయితే దంచుకొని వేయాలి, టైం లేదు కాబట్టి ప్యాకెట్లు తెచ్చుకొని వేస్తున్నాం.
ఏంది?
కూర అయితే మంచి స్మెల్ కొడుతుంది. తినేటప్పుడు చూద్దాం రుచి ఎట్టుంటుందో. మన వంట మాస్టర్లు ఎంత పనోళ్ళు అప్పుడు తెలుస్తుంది.
చూడరా ఒకసారి చూడు.
కొత్తిమీర, పుదీనా.
తినలేరా అంటే చెప్తున్నా, నా మాట వినరా, ఘాటు ఎక్కువ అయిద్ది.
కొత్తిమీర.
కలిసింది పైన.
కూర అయితే రెడీ చేసింది. ఇంకా అన్నం పొయ్యి పెట్టినాం.
చాలా.
చికెన్ రెడీ చేసింది, గుమగుమలాడుతుంది. బాగుంది. ముందైతే టేస్ట్ చూద్దాం ఎట్టుందో. నాలుగు ముక్కలు అయితే తీసుకున్నాను నేను. ఉడికిందో లేదో టేస్ట్ చూద్దాం. కూర అయితే సూపర్ ఉంది. బాషాభాయ్ అండ్ తేజ ఇద్దరు చెప్పులు కలిసి సూపర్ ఉండిండ్రు. అద్భుతం, మహా అద్భుతం. ఇంకా పెళ్ళిళ్ళు, పేరంటాలు ఏమన్నా కూడా ఫంక్షన్లు మమ్మల్ని పిలవండి, మన నలుగురు వచ్చి చేసిపోతాం.
ఏమన్నా కర్మసాలు తద్దినాలున్నా ఓకే మాకు, ఏం Veg and non veg.
ఏదైనా ఫంక్షన్ ఏదైనా.
మనోడైతే మంచి ఫామ్లో ఉన్నాడు, తేజ పాములపాటి.
కూల్ డ్రింక్ తెచ్చుకున్నాం, గ్లాసులు తెచ్చుకున్నాం.
ఫస్ట్ అయితే నేను ట్రయల్ చేస్తున్నా.
ఫస్ట్ అయితే మనీ ట్రై చేస్తుండు. ఇంక అన్నం కూడా రెడీ అయిపోయింది, కూర రెడీ అయింది, ఇంక వేసుకొని తినడమే.
అన్నం జరిగింది మళ్ళీ.
మొత్తానికైతే రైసు చికెన్ రెడీ అయింది. చికెన్ చూడండి, ఎర్రగా స్పైసీ స్పైసీగా ఉంది. మనకు ఆనియన్, లెమన్ అన్నీ ఉన్నాయి. ఇంకేసుకొని తిన్నామే.
బాష్ ఆడ చాకు ఉంది చూడు.
ఇదేనండి చెట్టు కింద భోజనం అంటే. ఈ చెట్లు ఉన్నాయి, తాడి చెట్లు, పైన తాడి చెట్లు, కింద
తెచ్చాను.
మనకు కావాల్సింది తింటున్నాం. చెట్టు కింద భోజనం అంటే ఇదే. బాగుంది ఇక్కడ. ఇంకోసారి కూడా ట్రై చేస్తాం మేము. రౌండ్గా అయితే కూర్చున్నాం, ఇంకా వడ్డించుకోవడమే బాకీ. దగ్గరకు వచ్చి రైస్ కలుపుతుంది. నోరు అయితే ఊరిపోతుంది.
గంటి తేయాల భాష.
అంతనేరా ఏమి తద్దురా ఏంటి అన్నే
గంటి ఉండదు భాష.
రైసు చికెన్ చాలు చాలు. ఓకే,
మరి తిరుపతి
ముందు టేస్ట్ చూద్దాం ఎట్లుంటుందో. కొంచెం ముందు చూద్దాం. చూడండి మనలో ఎట్టుందో గ్రేవీ, సూపర్ ఉంది, బాగుంది.
వేసిన భాష.
మా చెప్పులు బాగుండారు.
ఏ పడరా.
ఇప్పుడు ఈడే చేస్తుంటే నువ్వు వేసుకుని వాడికి వేయచ్చు కదా.
ఇది మణిగడ ప్లేటు. చాలేరు స్వామి, చాలు చాలు, తర్వాత చూద్దాం.
ఇద్దరా.
ఇది భాషా ప్లేటు, ఇది భాషా ప్లేటు, శుభ ప్లేటు.
ఇది ఈయన రెండో చెప్పు, 6 కేజీ కూర ఓడే తినుంటాడు.
తిరుపతి గాడు మూడోసారి తిన్నాం.
ఇదండి సంగతి. చెట్టు కింద భోజనం అంటే ఇదే, చెట్ల కింద తినేది.
పాములు తెచ్చింది
అమ్మయ్యా అయిపోయింది.
అదండి సంగతి. ఇంతటితో మా భోజనం అయిపోయింది చెట్టు కిందది. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.